ఓసారి రామకృష్ణ పరమహంస గారి నిర్వాణం అయ్యాక పవహారీ బాబా అని ఒకడు ఉండేవాడు. వాడు సిద్ధపురుషుడు. వాడి దగ్గరికి వివేకానంద వెళ్ళాడు. ఒకసారి వివేకానంద వెళితే వాడికి, ఏమంటే మీరు ఈ గుహలో కూర్చున్నారు? వాడికి అప్పుడు చిన్నతనం, అమెరికా వెళ్ళలేదు ఇంకా, జీవితానుభవం అప్పటికి ఇంకా తక్కువే అతనికి. మీరు ఈ గుహలో కూర్చున్నారు, ఎవరికి సహాయం చేయకుండా ఈ గుహలో కూర్చున్నారట. కోపం వచ్చేసింది ఆయనకి, పవహారి బాబా కోపం వచ్చేసింది. ఏమిటి అంటున్నావు, ఏమిటయ్యా నువ్వేంటి, సహకారం అంటే ఏమిటి? ఎదుటివాడి చేతిలో ఒక అరటిపండు పెడితే సహకారమా? ఎదుటివాడి చేతిలో 10 రూపాయలు పెడితే సహకారమా? ఎదుటివాడికి అన్నం పెడితే సహకారమా? శారీరకంగా చేసేది ఒకటే సహకారమా? లోపలికి వెళ్ళి చూస్తే వాసనాక్షయం చేసేవాడు, ఆ బుద్ధిని బాగు చేసేవాడు, ఆ మనస్సును పవిత్రం చేసేవాడు, అది సహకారమా? నువ్వు చేత్తోడు ఎదుటివాడికి అరటిపండు పెడితే సహకారమా? వివేకానంద తిట్టిపోశాడు పవహారి బాబా. Became very angry. కోపం వచ్చేసింది. ఏంటి సహకారం? సహకారం అంటే ఏంటి? శారీరకంగా చేసేది ఒకటే సహకారమా? నువ్వు ఎవడికి ఇల్లు కట్టి పెడతావు, మంచిదే, అది ఒకటే సహకారమా? నీ బుద్ధిని బాగు చేసి, నీ మనస్సును బాగు చేసి, నీ మనస్సును అంతర్ముఖం చేసి, నీకు చైతన్య స్థాయి పెంచితే దానికంటే మించిన సహకారం ఉందా? ఫిజికల్గా చేసేదే సహకారమా? ఫిజికల్గా అతీతంగా చేసి నీ కళ్ళకు కనపడినది అది సహకారం కాదా అని పవహారి బాబా చాలా కోపంతో, చాలా యాంగ్రీ తోటి, అంటే నీ జ్ఞానం ఎంతవరకు ఉందా? శరీరానికి పరిమితమై ఉందా? ఎవడికో నువ్వు 10 రూపాయలు ఇస్తావు, అదే సహకారమా? కానీ మానసికంగా చేసేది సహకారం కదా. వాడు మనసును బాగు చేస్తే, వాడిని వివేకవంతుని చేస్తే, వాడిని జీవనముక్తుని చేస్తే, వాడి సుఖస్వరూపాన్ని వాడికి అందిస్తే అది సహకారం కాదా? ఈ మామిడి పండు ఇవ్వటం ఒకటే సహకారమా? శారీరకంగా ఫిజికల్గా చేసేది సహకారం. అంత మట్టుకే ఉందా నీకు జ్ఞానం? He became very angry. పైగా చాలా కోపంగా చెప్పాడు ఈ మాటలు పవహారి బాబా. ఒకసారి మన కోపం వస్తే ఎంత ఎత్తున కూర్చుని, మన గాల్లో కూర్చోగలమా? పవహారి బాబాకి ఇప్పుడు కింద కూర్చున్నాడు అనుకోండి, ఆయన కోపం వచ్చినప్పుడు ఎంత ఎత్తులో లేచి ఇలా కూర్చున్నాడు, గంటల తరబడి ఇలా కూర్చుని మాట్లాడేవాడు, గాల్లో కూర్చున్నాడు. అన్ని సిద్ధులు ఉన్నాయి ఆయనకు. అంటే శారీరకంగా చేసిందే ఒకటే నీకు కనిపిస్తుంది. హెల్ప్ చేయడం అంటే అది ఒకటేనా?